గోదావరిఖని గాంధీ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు దూబాసి మల్లేష్ ఆధ్వర్యంలో కార్మిక మైనింగ్ మరియు ఉపాధి కల్పన శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేసిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుమ్మడి కుమారస్వామి, బాబా సలీం పాషా, మల్లికార్జున్ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో వివేక్ వెంకటస్వామి చేసిన సేవలను కొనియాడిన నాయకులు. కాకా ఆశయ సాధనలో వివేక్ వెంకటస్వామి, ఆయన తనయుడు పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ అన్ని వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తున్నారని తెలిపిన నాయకులు.
మన ప్రియతమ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర కార్మిక భూగర్భ గనుల ఉపాధి కల్పన శాఖ మంత్రివర్యులు డాక్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో జన్మదిన వేడుకలు ఘనంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిర్వహిస్తున్నాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు బాబర్ సలీం పాషా గారు, గుమ్మడి కుమారస్వామి గారు, మల్లికార్జున అన్నగారు మరియు మా యువమిత్రులు రాచకొండ కోటేశ్వర్లు, నర్సింగ్ దొర, విజయ్, జావీద్ ఎలా అయితే రామగుండం ప్రజలకు సేవ చేసే దృక్పథంతో రాజకీయాల్లోకి వచ్చారో, ఆయన వచ్చిన తర్వాత సింగరేణిని కాపాడడానికి 400 కోట్ల రూపాయలు తీసుకొచ్చి సింగరేణిని ఎలా సంస్థను కాపాడాడో, అలాగే అదే బాటలో డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు కూడా ఎఫ్సిఐ మూతపడితే ఆ ఎఫ్సిఐ నిర్మాణాన్ని మళ్ళీ పునర్నిర్మించి ఇక్కడ నిరుద్యోగులకు ఉపాధి కల్పనకు అవకాశం కల్పించినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
వారికి ఇంకా 100 సంవత్సరాలు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి జిందాబాద్ మళ్ళొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు
నాయకులు, ప్రజల మన్నన కోరినటువంటి నాయకుడు, పెద్దలు పూజనీయులు వెంకటస్వామి గారి యొక్క కుమారులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి యొక్క జన్మదిన సందర్భముగా జన్మదినాన్ని పురస్కరించుకొని గోదావరి ఖని పట్టణం లోపల మన మిత్రులు దుబాశిష్ మల్లేష్ గారు, వారి యొక్క వర్గము, అందరు మిత్రులు, అభిమానులు, అదేవిధంగా కుమారస్వామి గారు, మల్లికార్జున్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతో అభిమానంతో, ప్రేమతో వారి జన్మ వేడుకల సందర్భముగా ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. మరి అదే విధముగా ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థల ద్వారా అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అటు స్టేషన్లో కానీ, ఎన్టీపీసీ లోపల కానీ, సాయిబాబా గుడిలో, మరి అదే గోదావరి ఖని లోపల, ఇంకా పలు ప్రాంతాల లోపల ఇక్కడ వందే భారత్ ఆపడము ప్రతి ఒక్క కార్యక్రమం లోపల వాళ్ళు చేస్తూ ఉన్నారు. అందుకని ఈ వారి యొక్క డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మేమందరం కూడా ఎంతో సంతోషంగా ఈ పండుగ దినాన్ని సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నామని చెప్పి సవ్యముగా మనవి చేసుకుంటున్నాం.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు స్వర్గీయ వెంకటస్వామి గారి కుమారుడు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి తోటి వారి ప్రోద్బలంతో నాయకత్వ స్థానంలో ఉన్నారనే విషయాన్ని మర్చిపోకూడదని ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తూ, కాబట్టి మన ప్రియతమ నాయకుడు, జనం మెచ్చిన నాయకుడు వివేక్ వెంకటస్వామి గారు నిండు నూరేళ్లు ప్రజాసేవలో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవతా అనుగ్రహాలు, అల్లా, యేసు ప్రభు అన్ని దీవెనలు వారికి ఉండాలని మనస్ఫూర్తిగా వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.